చూడండి, అది బోలెడు చోట్ల ఉన్నాయి.
అవును. హ్మ్.
అవి దాదాపు వంద కోట్ల ప్రాపర్టీ టీటీడీకి రాశారు.
హ్మ్.
అతనికి ఒక ఇల్లు వదిలిపెట్టారు.
హ్మ్.
ఈ అన్ని తర్వాత దాన్ని అధికారికంగా అక్కడ రాస్తూ ట్రస్ట్ బోర్డులో కూడా ఆ నిర్ణయం తీసుకున్నారు, దాన్ని ఇది చేయాలని, క్లోజ్ చేయాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత డిపార్ట్మెంట్లో కూడా అది రాసుకుని లోకా లోకాయుక్త ఉంటుంది కదా, కేసులు ఇద్దరి మధ్య లోకాయుక్త కదా, దాన్ని ఏమంటామంటే లోక్ అదాలత్, లోక్ అదాలత్లో ఇద్దరి మధ్యన అంగీకారం, రాజీ, ఆ రాజీ అయినట్టుగా దాని ప్రకారం ఇచ్చినట్టు.
హ్మ్. లోక్ అదాలత్. హ్మ్. అవును. రాజీ గూడా హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ల్యాండ్కి సంబంధించి పదిహేడు కోట్లది రిజిస్ట్రేషన్ జరగాలంటే ఇందులో ఉన్నది ఏదన్నా అమ్మి ఇవ్వాలి అతను.
హ్మ్. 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 హ్మ్.
అట్లా అమ్మే ఉద్దేశం లేకపోతే ఈ విషయాన్ని ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారికి చెప్తే ఆ న్యాయమూర్తి గారు చాలా మంచి ఆలోచన చేశారు, ఆ రిజిస్ట్రేషన్ డబ్బులు నేను పెట్టుకుంటానని ఆయన కష్టార్జితం డబ్బులతో రిజిస్ట్రేషన్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దానికి రిజిస్ట్రేషన్ డబ్బులు ఆయన పెట్టుకున్నారు.
హ్మ్. హుహు.
ఇంతమంది ఇదేదో ఒక్కడికి ప్రయోజనం కోసం చేసుకున్నట్టయితే మధ్యలో ఇంకోటి అడ్డం పెడతాడు అక్కడ.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
ఓవరాల్గా అంతమంది కలిసి చేశారు.
హ్మ్. హ్మ్. ఇన్వాల్వ్‌మెంట్ ఉంది. హ్మ్.
చేసిన తర్వాత అదేంటి, దేవుడికి మనందరం ఇంత స దేవుడికి జరిగిన అన్యాయానికి న్యాయం చేస్తున్నాం అన్న తృప్తి వీళ్ళందరిది.
హ్మ్. ఆహా! హ్మ్.
మామూలుగా చట్ట ప్రకారం అయితే దొంగతనం కేసులో ఇట్లాగా దాన్ని ఏమంటారు, సెటిల్మెంట్ చెయ్యొచ్చా?
<clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
చేయకూడదు.
చేయకూడదు. అవును.
కానీ కోర్టుకి బేస్ చేసుకుని వీళ్ళంతా చేశారు.
హ్మ్.
వీళ్ళందరూ ఉద్దేశం ఏంటి, దేవుడికి మంచి చేస్తున్నాం అని.
హ్మ్.
ఆ దేవుడే నాకు ఈ మంచి అక్కర్లేదు, నేరస్తుడి శిక్ష పడాలనుకున్నాడేమో, ఎందుకంటే ఇంకోటి భయపడాలనుకున్నాడేమో.
హ్మ్. హ్మ్. అదే. అదే. అంతే.